పులివెందుల్లో పూర్తి స్థాయిలో పోలీస్ అధికారులు చేతులెత్తేస్తారు. ఎందుకంటే పోటాపోటీగా ప్రచారాలు, పోటాపోటీగా దాడులు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు విధ్వంసాలు సృష్టిస్తున్నారు. పోలీస్ వ్యవస్థ వాళ్ళు ఎంతవరకు కంట్రోల్ చేయాలో అంతవరకు చేయగలుగుతున్నారు. వాళ్ళు చేయలేనప్పుడు వదిలేస్తున్నారు. వదిలేసినప్పుడు బీటెక్ రవి మనుషులు పూర్తి స్థాయిలో వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళని, ఎమ్మెల్సీ రమేష్ బాబు గారు కావచ్చు, ఎవరన్నా కానీ వైసీపీ పార్టీకి చెందిన వాళ్ళు ఏ ఒక్కరు కనిపించినా సరే ఇష్టం వచ్చినట్టు పెట్రోల్ తోటి, ఇనప రాడ్లతోటి, కర్రలతోటి, కంకర రాళ్ళతోటి వాళ్ళ మీద దాడులు చేస్తున్నారు. ఇక్కడ పులివెందుల కానీ మీరు చూస్తే పూర్తి స్థాయిలో పోలీస్ వ్యవస్థది ఎటువంటి తప్పు లేదు. పులివెందుల్లో భారీ ఎత్తున విధ్వంసాలు సృష్టించి హైటెన్షన్ వాతావరణం నెలకొందంటే దానికి కారణం పైనుంచి వచ్చిన స్టేట్మెంటు, పైనుంచి వచ్చిన ఒత్తిడి వల్ల పోలీస్ అధికారులు ఇక్కడ ఏం చేయలేకపోతున్నారు. ఒక ఎగ్జాంపుల్, ఈ జడ్పీటీసీ చైర్మన్ ఇది గెలిచిన ఒకటే, గెలవకపోయిన ఒకటే, ఏది వైసీపీ. ఇప్పుడు భయంకరంగా టీడీపీ వాళ్ళు దాడులు చేస్తున్నప్పుడు వీళ్ళు కీలకంగా తీసుకున్నారు. వీళ్ళు మనం సైలెంట్గా వెనక్కి తగ్గితే పిరికి పందులు లెక్క భయపడి వెనక్కి వెళ్ళిపోయారు. మేము గెలుస్తామని చెప్పి ముందే వీళ్ళకి తెలుసు, ఇంకా పోటీ చేయడం ఎందుకని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే విత్డ్రా చేసుకుని పక్కకి వెళ్ళిపోయారని చెప్పి కూటమి వాళ్ళు ఆరోపణ చేస్తారు. వాళ్ళకంత ఛాయిస్ ఎందుకు ఇవ్వాలి? మనం ధైర్యంగా కూటమి పార్టీని ఎదుర్కొందాం, బీటెక్ రవికి మనం భయపడి వెళ్ళాల్సినంత అవసరం ఏంది అని చెప్పి ఒక పక్క అవినాష్ రెడ్డి గారు, సతీష్ కుమార్ రెడ్డి గారు పోటాపోటీగా వాళ్ళ అనుచరులతోటి ప్రచారాలు చేసుకుంటున్నారు. మరోపక్క బీటెక్ రవి వర్గం మట్టికి పూర్తి స్థాయిలో వాళ్ళు కూడా ప్రచారం చేసుకుంటున్నారు. ఇక్కడ ఎవరి పార్టీ వాళ్ళు ప్రచారం చేసుకున్నప్పుడు ఇక గొడవలు ఎందుకు వస్తున్నాయి? మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. పులివెందుల్లో జడ్పీటీసీ చైర్మన్గా బీటెక్ రవి గారి మిస్సెస్ 100% ఓడిపోతుంది అని చెప్పి ఇక్కడ క్లియర్ కట్టుగా అర్థమైంది. వీళ్ళు దీన్ని ఒక ప్రిస్టేజ్గా తీసుకుని బీటెక్ రవి గారు ఆయన ఒక స్థాయిలో ఉన్నాడు. ఈ టైంలో పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా మేము ఓడిపోతే మాకు వాల్యూ ఉండదు, రాజకీయంగా మా గుర్తింపు తగ్గిద్ది అని చెప్పి బీటెక్ రవి గారు ఒక ఛాలెంజ్గా తీసుకున్నాడు దీన్ని. మహా అయితే ఈ జడ్పీటీసీ కార్పొరేషన్ చైర్మన్ గెలిచి ఈ 5 సంవత్సరాలు 3 సంవత్సరాలు పెద్ద సాధించుకుంది, కోట్లు కోట్లు సంపాదించుకునేది కూడా ఏమి ఉండదు. కాకపోతే బల పరీక్ష అనేది ఒకటి జరుగుతుంది. మా బలం ఎంత, మీ బలం ఎంత చూసుకుందాం రండి అని వీళ్ళు వస్తున్నారు. ఇక్కడ పులివెందుల్లో ఎలాంటి విధ్వంసాలు, ఎలాంటి దాడులు ఎప్పుడు కూడా జరగల. జగన్ గారు సీఎం ఉన్న టైంలో కూడా చాలా తక్కువ.
ఈ 15 నెలల్లోనే రాష్ట్రం మొత్తం జరిగింది దాడులు. రాష్ట్రం మొత్తం జరిగింది ఒక ఎత్తు అయితే, రాత్రి ఈరోజు మొత్తం పులివెందుల జరిగింది మరో ఎత్తు. వాస్తవంగా చూసుకుంటే పూర్తి స్థాయిలో చంద్రబాబు గారు, లోకేష్ గారు పంపిస్తున్న ఆర్డర్స్ మొత్తం ఇవన్నీ. ఇక్కడ ఉన్న టీడీపీ పార్టీ కార్యకర్తలైనా అసలు కూటమి పార్టీకి చెందిన వాళ్ళైనా పూర్తి స్థాయిలో దాడులు చేస్తారంటే వాళ్ళు వెనకున్న బలం ఎవరు, వాళ్ళకి పంపిస్తున్న ఆదేశాలు ఎవరు? పైన వాళ్ళే. లేకపోతే వీళ్ళకి ఏం ధైర్యం చేసుకొని వీళ్ళు ఈ రోజున రెచ్చిపోతున్నారు. ఈరోజు కారు అద్దాలు ధ్వంసం చేయాల్సినంత అవసరం ఏంది? ఒక ఎమ్మెల్సీ రమేష్ గారి మీద దాడి చేయాల్సినంత అవసరం ఏంది? అసలు వైసీపీ పార్టీ తరఫున ఎవరైనా ముందుకు వచ్చి ప్రచారాలు చేస్తుంటే వాళ్ళ మీద ఇష్టానుసారంగా దాడులు చేయాల్సినంత అవసరం ఏంది? ఎవరైతే దాడులు చేస్తున్నారో, ఎవరైతే ఇష్టం వచ్చినట్టు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని రెచ్చిపోతున్నారో వాళ్ళందరూ రేపు రోజున చాలా చిక్కుల్లో పడతారు. జగన్ గారు గెలిచిన వెంటనే ఎవరైతే దాడులు చేసి ఇష్టం వచ్చినట్టుగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో వాళ్ళందరి మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటాడు. ఆ రోజు మిమ్మల్ని కాపాడడానికి కనీసం బీటెక్ రవి గారు రారు, సీఎం రమేష్ గారు రారు, ఆదినారాయణ రెడ్డి అసలు రాడు. ఆలోచించుకోండి. మనం ఇష్టం వచ్చినట్టు అవతల వాళ్ళని కొట్టడం, భయభ్రాంతులకు గురి చేస్తున్నాం. రేపు రోజున మనకు జరిగేది కూడా అదే. ఒక ఎగ్జాంపుల్గా ఆలోచించుకుంటే మన రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదు. ప్రజాస్వామ్యం కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినాక చచ్చిపోయింది. మన రాష్ట్రం ఆంధ్ర రాష్ట్రం కాదు, ఇది బీహార్ రాష్ట్రం లాగా ఉంది. బీహార్లోనే ఇలాంటి దాడులు జరిగేది, ఏ రాష్ట్రంలో జరగవు. ఇంకా పక్క రాష్ట్రంలో చూసుకోండి, తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్రాకి ఎంత తేడా ఉందో. తెలంగాణ రాష్ట్రంలో ఎవరు పార్టీ వాళ్ళు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళిపోతారు, ఒకరినొకరిని విమర్శించుకుంటారు. కానీ ఇలా అసహ్యంగా దాడులు మటుకు చేసుకోరు. మన రాష్ట్రంలో ఇంత ఘోరంగా దాడులు జరుగుతుంటే ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా మౌనంగా ఉన్నారంటే దీని అర్థమైంది, కేవలం పొత్తులో ఉన్నాం, వీళ్ళు ఎట్టయినా చేసుకొని 3 సంవత్సరాలు మనం మౌనంగా చూస్తూ ఊరుకుందాం, మన పార్టీకి వచ్చే నష్టం అయితే లేదు అని చెప్పి బీజేపీ వాళ్ళ ఆరోపణలు. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వం అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఇష్టం వచ్చినట్టు వైసీపీ నేతల మీద దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో కరెక్ట్ కాదు. ఇలా ఎన్ని రోజులు మీరు దాడులు చేసుకుంటా పోతారు? ఇలా మీకు నచ్చినట్టు దాడులు చేసుకుంటా భయభ్రాంతులకు గురి చేస్తా రాష్ట్రంలో ఒక అలజడి సృష్టిస్తున్నారు మీరు. అలాంటప్పుడు పులివెందుల ఎలక్షన్ అవసరమా? అవసరం లేదు కదా. మీరే గెలుపని తీసుకుని విజయాన్ని ఎందుకు? బీటెక్ రవి గారు ఉదయం పూట ఒక మాట చదువుతాడు, మధ్యాహ్నం ఒక మాట చదువుతాడు, సాయంత్రం ఒక మాట చదువుతాడు. ఈయన 3 సార్లు 3 మాటలు చదువుతాడు. ఒక్క మాటను కూడా ఆయన చెప్పేదానికి సమాధానం కరెక్ట్గా ఉండదు.
బీటెక్ రవి గారు, మీ మిస్సెస్ని గెలిపించుకోండి, నో ప్రాబ్లం. కానీ చట్టపరంగా న్యాయంగా గెలిపించుకోండి. ఇష్టం వచ్చినట్టుగా ఓడిపోతామని చెప్పి ముందే తెలుసుకొని వైసీపీ నేతల మీద భౌతికంగా ఎలాంటి దాడులు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఈరోజు బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి రమేష్ బాబు, మొన్నసారి హారిక గారిని కూడా బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఆ రోజు కొడాలి నాని గారి మీటింగ్లో ఇదే విధంగా దాడి చేశారు. ఆమె కారు ధ్వంసం చేశారు. ఆమె లోపల ఉంటే వల్గర్ లాంగ్వేజ్తో బూతులు తిట్టారు. బయటికి రా చూసుకుందాం అని చెప్పి వీళ్ళు రెచ్చిపోయే విధంగా మాటలు మాట్లాడారు. పాపం ఆ రోజు ఆమె హారిక గారు ఏడవడం జరిగింది. ఎక్కడ చూసినా బీసీల మీద, ఎస్టీల మీద, ఎస్సీల మీద దాడులు, రాజకీయంగా వీళ్ళని అణగదొక్కుతున్నారు. భయభ్రాంతులకు గురి చేస్తున్న కూడా ఈ మూడు క్యాస్టులనే. చంద్రబాబు గారు వయసులో పెద్దవారు, ఇలాంటి రాజకీయాలు మానుకొని రాష్ట్రంలో చట్టపరంగా రాజకీయాలు జరిపించి గెలుపు ఓటం అనేది పెద్ద గొప్ప విషయం కాదు. సహజంగా ఎవరైనా గెలుస్తారు, ఓడిపోతారు. దీన్ని ఒక కక్షపూరితంగా రాజకీయం జరిపించి వీటి వల్ల ఉపయోగం అయితే ఏం లేదు. ఎలక్షన్ అంటారా, పెట్టండి, చట్టపరంగా పెట్టండి, తప్పులేదు. ఏదేమైనా సరే చంద్రబాబు గారు వైఖరి మార్చుకొని పులివెందుల్లో ప్రశాంతమైన వాతావరణం తీసుకొచ్చి పులివెందుల ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయకుండా పులివెందుల్లో మంచి రోజులు తీసుకొస్తాడని చెప్పి ఒక రిక్వెస్ట్గా తెలియజేస్తున్నా. Thank you.